నమస్తే. జనవరి ఐదు పుష్యమాస సోమవారం కృష్ణపక్ష విదియ పగలు పన్నెండు గంటల యాభై నిమిషాల వరకు, తదుపరి తదియ. పుష్యమి నక్షత్రం సాయంత్రం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాల వరకు, తదుపరి ఆశ్లేష నక్షత్రం. దుర్ముహూర్తం పగలు పన్నెండు ఇరవై ఏడు నుండి ఒంటి గంట పది నిమిషాల మధ్య కలదు. సోమవారం పుష్యమి నక్షత్రం దాతృయోగం కార్యసిద్ధి ఆశ్లేష సౌమ్యయోగం సుఖము కనుక ప్రయాణాలు అనుకూలం. అమృత సిద్ధయోగములు సర్వార్థ సిద్ధయోగములు గురించి మనం తెలుసుకున్నాము. ఇప్పుడు అశుభ యోగముల గురించి తెలుసుకుందాం. సోమవారం రోజు పంచమి హస్తా నక్షత్రంతో కలిసిన దినము మరియు సోమవారం రోజు సప్తమి అశ్విని నక్షత్రంతో కలిసిన దినము, మంగళవారం రోజైతే షష్ఠి మృగశిర నక్షత్రంతో కలిసిన దినము, బుధవారము అష్టమి అనురాధ నక్షత్రంతో కలిసిన దినము, గురువారము నవమి పుష్యమి నక్షత్రంతో కలిసిన దినము, శుక్రవారము దశమి రేవతి నక్షత్రంతో కలిసిన దినము, శనివారము ఏకాదశి రోహిణి నక్షత్రంతో కలిసిన దినములు సర్వ శుభకార్యములందు విడవవలెను. ఈ వార తిథి నక్షత్ర సంబంధం చేత కలిసిన ఖచ్చితంగా అశుభ ఫలితాలు కలుగజేస్తుంది. అలానే హాలాహల యోగములు ఉన్నాయి. ఈ యోగంలో శుభకార్యాలు చేస్తే మృత్యుప్రదము. అవి కృత్తికా నక్షత్రంతో కూడిన ఆదివారము పంచమి తిథి, సోమవారం అయితే చిత్తా నక్షత్రంతో కూడిన విదియ, మంగళవారం అయితే పౌర్ణమితో కూడిన రోహిణి, బుధవారము భరణి నక్షత్రంతో కూడిన సప్తమి, గురువారము అనురాధ నక్షత్రంతో కూడిన త్రయోదశి, శుక్రవారము శ్రవణ నక్షత్రంతో కూడిన షష్ఠి, శనివారము రేవతితో కూడిన అష్టమి. ఈ యోగములలో శుభకార్యాలు చేస్తే చావు అంచుల దాకా వెళ్ళొస్తారు. ఇందులో ఎలాంటి సందేహము లేదు. ఈ రెండింటిలో ఏదైనా సిద్ధయోగం ఉంటే తేనె నెయ్యి కలిపితే విషం ఎలా అవుతుందో అలానే ఆలాహల యోగం కలుగుతుంది. ఎగ్జాంపుల్, శుక్రవారం షష్ఠి శ్రవణ నక్షత్రంతో వచ్చిందనుకుంటే అది ఆలాహల యోగం అంటాము. కనుక తిథి వార నక్షత్రాలు చూసుకొని శుభకార్యాలు మొదలుపెట్టాలి. కర్కాటక రాశివారు ప్రదోషకాలమందు శివదర్శనం అత్యంత శుభప్రదం. దీని వలన కార్యానుకూలమవుతుంది. జై శ్రీరామ్.